నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు ఆగస్టు ఇరవై ఇరవై తొమ్మిదో తారీఖు. నేను ఢిల్లీలో ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే తెప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను కంటైనర్ ద్వారా వేసి పంపిస్తా ఉంటాను. ఈ వెహికల్ అన్న పేరు వచ్చేసి వెంకటరమణ, అన్నది ఊరు వచ్చేసి మదనపల్లి, ఆంధ్రప్రదేశ్. అన్న వాళ్ళ అన్న అడ్వాన్స్ వేసింటే అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నాను. ఆ, ఈ రోజు నేను కంటైనర్ వేసి బెంగళూరులో అయితే డెలివరీ అయితే తీసుకుంటానని చెప్పినారు. నేను కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Ford EcoSport titanium titanium optional, రెండు వేల పదహారు, సింగిల్ ఓనర్. ఈ వెహికల్ వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. మొత్తం షోరూమ్తో పాటేసిన గ్లాసులు ఉన్నాయి, షోరూమ్తో పాటేసిన డోర్లు ఉన్నాయి. ఫ్రంట్లో రెండు సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start. Reading వచ్చేసి డెబ్బై ఏడు వేలు. ఆ, బండి కలర్ వచ్చేసి గ్రే కలర్. బండి చాలా బాగుంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి ఫోర్డ్ ఎకోస్పోర్ట్ టైటానియం ఆప్షనల్, రెండు వేల పదహారు, సింగిల్ ఓనర్. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఇప్పుడు ఇప్పడం వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలకైతే విత్ ఎన్ఓసి అన్న వాళ్ళకైతే నేను తీసేసుకున్నాను. ఆ, నా నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలంటే స్క్రీన్ మీద.